సరే బోట్ అయిపోయిన తర్వాత బోట్ షికారు చేసుకున్నాము. అది బోట్, అది మేము వెళ్ళిన బోటు. అది చూసుకున్న తర్వాత బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత షాపింగ్ చేద్దామని ప్లేసులు చూసుకున్నాం. అక్కడ నైట్ టైం అయిపోయింది కదా, సెవెన్ అయిపోయింది. సో ఇవన్నీ చూసుకుంటూ ఒక్కొక్కటి రోడ్డు మీద పెట్టారు. చాలా కాస్ట్ ఉన్నాయి ఐటమ్స్ ఇక్కడ. ఏది ముట్టుకుందామన్నా సరే పేల కొట్టేస్తున్నారు వాళ్ళు. సరే అండి, వేరే షాప్లో దూరం. ఇక్కడ ఇక్కడ చాలా బాగున్నాయి. ఇక్కడ ఇత్తడితో చేస్తున్న ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయి ఇక్కడ. సో అందులో దూరము అక్కడ అన్ని తివాచీలకు సంబంధించిన ఐటమ్స్, నెక్స్ట్ క్లాత్ మర్చెంట్ ఇది డ్రెస్ మెటీరియల్. సరే డ్రెస్ మెటీరియల్ బాగున్నాయి కదా లోపలికి వెళ్ళి చూద్దామని వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఈ చాలా మృదు గరుకుగా డ్రెస్ దళసరిగా ఉన్నాయి. అంటే అక్కడ వాళ్ళకి అది అలవాటు, ఎందుకంటే ఆ చలికి ఆ డ్రెస్ మెటీరియల్ వాళ్ళకి సెట్ అవుతుంది. అది మనం తీసుకొస్తే కనుక మనకు వేడి వేడి ఎక్కువ వచ్చేస్తుంది కాబట్టి మనం తీసుకోలేదు. సరే అని లోపలికి వెళ్ళి ఇంకా ఐటమ్స్ చూసాము. ఇంకానే ఏదైనా కొందామని ఆలోచించాం. లోపలికి వెళ్ళి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క ఐటము మామూలుగా లే మామూలుగా లేవు, రేట్లు పేలగొట్టేస్తున్నారు. అంటే టూరిస్ట్ ప్లేస్ కాబట్టి వాళ్ళ ఇష్టం, ఏదైనా రేట్ చెప్తున్నారు, మామూలుగా రేట్ చెప్తున్నారు. చిన్న ఐటమ్ భరణి కొందామని అనుకున్నా కానీ అది థౌజండ్ రూపీస్ ఉంటుంది భరణి. ఇంకా అలాంటప్పుడు అందులో కొనడం కన్నా బయట చూసుకోవడం బెస్ట్ అని ఏదో అలా జస్ట్ అలా వీడియో చేశాను. అది నేను అది కనబడుతుంది కదా మొత్తం అంతానే అన్నీ ఇత్తడితోనే చేసినవి. సో ఐటమ్స్ చాలా బాగున్నాయి ఇక్కడ. srinagar అనేది అంతా Kashmir పడవలు బాగున్నాయి, ఐటమ్స్ అవి బాగున్నాయి. కుంకుమర్ని ఇవన్నీ బాగున్నాయి. ఇవి మనం వేసుకోలేమండి బట్టలు అవి, ఇవన్నీ ఇత్తడితో చేసినవి ఇవన్నీ. అంటే వాళ్ళ యొక్క హస్తకళ అలాగ ఉంది, అంత బాగా చేస్తున్నారు అవి. సో డిజైన్ అన్నమాట, డిజైన్ మెచ్చుకోవచ్చు మనం ఆ డిజైన్కి. సరే ఇవన్నీ తీసారంటే చాలా డీసెంట్గా ఉన్నాయి. సరైన గల్లీలోకి దూరం ఏమైనా కొందాం చూద్దాం. అసలు రా నైట్ టైము సిక్స్ సెవెన్ అయితే క్లోజ్ అయిపోతున్నాయి మొత్తం షాపులు అన్నీ. మొత్తం క్లోజ్ చేశారు కదా, సెవెన్ థర్టీ క్లోజ్డ్ మొత్తం అంతా. సో అని అన్నీ చూసుకుంటూ అలా వచ్చామాట. నెక్స్ట్ ఏంటంటే మేము ఒక మౌస్ కొందామని తిరుగుతున్నాము. మౌస్ కొన్నాము. అది యాక్చువల్ ఏంటంటే మనకి ఇక్కడ అంటే హండ్రెడ్ రూపీసే, కానీ అక్కడ నాలుగు వందలు తీసుకున్నాడు మా దగ్గర మౌస్కి. తప్పదు కదా, మౌస్ కావాలి ఎడిటింగ్ చేసుకోవడానికి నేను ల్యాప్టాప్కి. సరే తీసుకొని ఇంకా అలాగా వీధులంటూ పడుతూ నడుస్తూ అలాగ వెళ్ళాము. సరే అని ఒక చోట ఆగాం, ఏమైనా ఉంటాయా ఉండవా అని. అంటే నేను వెనకాల తీస్తున్నాను వీడియో, అన్నీ అన్ని గొడ్డు మాంసం మొత్తం అంతా అది. అలా చూసుకుంటూ షాపులు ఏమున్నాయి ఏంటి ఇక్కడ ఎలాగుంటుంది వాతావరణం పరిస్థితి, రోడ్లు ఎలా ఉన్నాయి అంటే రోడ్లన్నీ మామూలే, టూరిస్ట్ ప్లేస్ అన్నారు కానీ అంటే ఆ యొక్క లాడ్జ్ లాడ్జీల దగ్గర అక్కడక్కడ టూరిస్ట్ ప్లేస్ ఉంటే రోడ్లు అవి బాగున్నాయి కానీ లోపలికి వస్తే రోడ్లు పెద్ద బాగోవు. సరే నేను ఏం చేశాను, అక్కడికి ఇక్కడికి వచ్చి ఏమైనా కొందామని తినడానికి కొనుక్కోవాలి కదా. సో నేను అక్కడికి వచ్చి కొనడానికి చూసాను, సమోసా కొందాం అనుకున్నా కానీ సమోసా బాగా చల్లబడిపోయింది, తప్పదు తినాలి. సో నాలుగు సమోసాలు తీసుకొని అప్పటికప్పుడు స్వీట్స్ తీసుకున్నాం కూడా, స్వీట్స్ కూడా పెద్ద బాగాలే, ఈగలయ్యి దోమలై ఉన్నాయి. సో కొబ్బరికాయలు ఇక్కడ అమ్ముతున్నారండి, కొబ్బరి తీసి ఆ మొక్క అమ్ముతారు, మొక్కోటి ఐదు రూపాయలు అది, మొక్కోటి ఐదు రూపాయలు అది. ఇంకా అలాగే వెళ్తున్నాము. వెళ్తుంటే ఒక డ్రై ఫ్రూట్ షాప్లో దూరామండి. సో డ్రై ఫ్రూట్ షాప్ కూడా చూపేసి డ్రై ఫ్రూట్ షాప్లో దూరుతున్నాము. దూరిన తర్వాత ఇదిగో డ్రై ఫ్రూట్ షాపు. మనం ఇక్కడ కొందామంటే కనుక అవును మామూలుగా నాలుగైదు ఐటమ్స్ కొనుక్కోవచ్చు పర్లేదు, కానీ ఎక్కువ కొనాలంటే కనుక రేట్ చాలా ఎక్కువ రేట్ చెప్తున్నారు రేట్ ఇక్కడ. నెక్స్ట్ ఏంటంటే కుంకుమ పువ్వు కూడా దొరుకుతుంది ఇక్కడ, రేట్ ఎక్కువ ఉంటుంది. అంటే హోల్సేల్ కొనాలంటే బయట పెద్ద పెద్ద షాపులకు వెళ్ళాలి మనం, చిన్న షాపులు అందరూ రేట్ ఎక్కువ చెప్తారు ఇక్కడ. సో ఆ టూరిస్ట్ ప్లేస్లో ఇక్కడ లేక్ దగ్గర ఉన్నాయి ఇవన్నీ, ఆ లేక్ దగ్గర పెడతారన్నమాట ఇవన్నీ షాపులు. ఆ లేక్ దగ్గర మటు కొంటే కనుక చాలా రేటు ఉంటాయి అన్నీ, ఏదైనా సరే బాగా లోప అక్కడి నుంచి లేక్ నుంచి కొద్ది బాగా ఎదరికి వెళ్ళిపోతే రేటు తగ్గుతాయి, అక్కడ కొనుక్కోవచ్చు ఎదరికెళ్ళి. సో ఇంకా చూస్తున్నాండి, ఇంకానే చాలా మటుకు వీడియో చేశాను నేను, చెప్పడానికి ఉంటుంది మొత్తం ఒకసారి చూడండి. Thank చూడండి ఫ్రెండ్స్, thank you నా వీడియో సపోర్ట్ చేసినందుకు. అలాగే నాకు ఒక లైక్ ఇవ్వండి గట్టిగానే. Thank you friends.
Stay చేసిన హోటల్ అనేది సైడ్ వ్యూ చాలా బాగుందని నేను షూట్ చేశాను దీన్ని నేను. బాగుంది కదా అది. దాని పక్కనే రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, కానీ తక్కువ రీజనబుల్ రేట్స్ ఇవి.
भी है, बड़ा भी है। यहाँ पे आपको इसको अगरबत्ती लगा सकते हैं बंद करके, फिर यहाँ से निकल जाएगा धुआं। यहाँ से एक्स्ट्रा सिटी जो होगी वो यहाँ रख सकते हैं।